డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు బర్బరీకుడి యొక్క నేను చేసిన వీడియోలను ఆదరిస్తూ వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్కు, వ్యూయర్స్కు నా యొక్క ధన్యవాదములు. ఇప్పుడు శ్రీకృష్ణుడు బర్బరీకునికి తన నిజ రూపాన్ని చూపిస్తాడు. నాకు ముందు ఓ వాగ్దానం చెయ్యి అంటాడు. నీ జన్మ వృత్తాంతం కూడా చెబుతాను అని అంటాడు. సాక్షాత్తు శ్రీకృష్ణుడే అడిగితే నేనేమి కాదనగలను అంటాడు బర్బరీకుడు. బర్బరీక, కురుక్షేత్ర యుద్ధాన్ని చూడాలనేదే నీ కోరిక కదా. ఇంత భారీ జనహనన యుద్ధాన్ని ఓ అత్యంత సాహసవీరుడి బలితో ప్రారంభించాలనేది సంప్రదాయం. నిన్ను మించినటువంటి యోధుడు లేడిక్కడ. నిన్నెవరూ హతమార్చలేరు. అందుకే నువ్వే నీ తలను తీసి నాకివ్వు అంటాడు శ్రీకృష్ణుడు బర్బరీకునితో. నన్నే ఎందుకు బలి ఇవ్వాలి? ఇంతమంది యోధులు ఉండగా, పైగా వాళ్ళంతా ప్రాణాలకు తెగించి వచ్చిన వాళ్ళు కదా అని ప్రశ్నిస్తాడు బర్బరీకుడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు. బర్బరీక, నువ్వు గత జన్మలో ఓ యక్షుడివి. భూమి మీద అధర్మం పెరిగిపోయింది. నువ్వే కాపాడాలి శ్రీ మహావిష్ణు అంటూ బ్రహ్మదేవుడిని వెంట వేసుకుని ఓసారి దేవుళ్ళంతా నా దగ్గరకు వచ్చారు. దుష్టశక్తుల్ని సంహరించడానికి త్వరలో మనిషిగా జన్మిస్తాను అని వాళ్లకు చెప్పాను. ఇదంతా వింటున్న నువ్వు ఈ మాత్రం దానికి విష్ణువే మనిషిగా అవతరించడం దేనికి? నేనొక్కడిని చాలనా అని ఒకంత పొగరుగా మాట్లాడావు. దానికి నొచ్చుకున్న బ్రహ్మ నీకు ఓ శాపం విధించాడు. ధర్మానికి అధర్మానికి నడుమ భారీ ఘర్షణ జరగపోయే క్షణం వచ్చినప్పుడు మొట్టమొదట బలయ్యేది నువ్వే అని శపించాడు. అందుకే నీ బలి. అంతేకాదు, నీ శాప విమోచనము కూడా అని వివరిస్తాడు శ్రీకృష్ణుడు. కానీ నాకు యుద్ధాన్ని చూడాలని ఉంది కదా అంటాడు బర్బరీకుడు.
ముందు నీ తలను ఇవ్వు అంటాడు శ్రీకృష్ణుడు. అప్పుడు బర్బరీకుడు సంతోషంగా తన తలను తానే నరుక్కుంటాడు. శ్రీకృష్ణుడు ఆ తలను ఓ గుట్టపైకి తీసుకెళ్లి మొత్తం యుద్ధం కనిపించే ప్రదేశంలో పెడతాడు. యుద్ధం ముగిసింది. విజయగర్వంతో ఉన్న పాండవులు ఈ విజయానికి నేనంటే నేనే కారణమంటూ వాదించుకుంటూ ఉంటారు. వారిని బర్బరీకుడి తల దగ్గరకు తీసుకువెళ్తాడు శ్రీకృష్ణుడు. బర్బరీకుడి కథ చెబుతాడు. భీముడు విలపిస్తాడు. తరువాత శ్రీకృష్ణుడు బర్బరీకుడికి ఓ ప్రశ్న వేస్తాడు. వత్సా, ఈ మొత్తం యుద్ధంలో ఏ క్షణమేం జరిగిందో చూసింది నువ్వు ఒక్కడివే. నువ్వు చెప్పు, ఏం గమనించావో? స్వామి, ఒక చక్రం యుద్ధక్షేత్రమంతా తిరుగుతూ అధర్మం పక్షాన ఎవరుంటే వాళ్లను హతమార్చడాన్ని చూశాను. మహాకాళి వేల నాలుకలతో పాపులను బలి తీసుకోవటాన్ని చూశాను. ఆ మహాశక్తి నువ్వు మాత్రమే కృష్ణ. యుద్ధకారకులు, యుద్ధకర్తలు, మిగతా వాళ్ళంతా కేవలం పాత్రధారులు మాత్రమే అని సమాధానమిచ్చి తన శాపం ముగిసిపోయి తిరిగి యక్షరూపాన్ని పొంది ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతాడు బర్బరీకుడు. ఇది మహాభారతంలోని బర్బరీకుడి కథ. ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. నన్ను ప్రోత్సహించవలసిందిగా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించవలసిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.